హలో హాయ్ అందరికీ, welcome back to my channel Varun all mix vlogs. నా వీడియోస్ మొదటిసారి చూస్తూ మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో నేను దొండకాయ రోటి పచ్చడి తయారీ విధానం చూపిస్తున్నాను, పచ్చిమిర్చి కాంబినేషన్తో. రోటి పచ్చడి అంటేనే ఏ రోటి పచ్చడి అయినా చాలా బాగుంటుంది. నేను ఈరోజు దొండకాయ రోటి పచ్చడి తయారీ విధానం చూపిస్తున్నానండి. దొండకాయ రోటి పచ్చడి వేడివేడి అన్నంలోకి కొంచెం పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మాకైతే ఎస్పెషల్లీ ఎన్ని కూరలు ఉన్నా కూడా, ఇంట్లో ఏ కూర తయారు చేసినా కూడా పచ్చడి ఖచ్చితంగా ఒక ముద్దలోకి వేసుకొని తినాలి మేము రోటి పచ్చడి. ఈ దొండకాయ రోటి పచ్చడి అండి, ఇది చాలా బాగుంటుంది నెయ్యి వేసుకొని తింటే. మరి కొంచెం ఎర్రగడ్డ వేసుకొని రోటి పచ్చడిలో అది కచ్చాపచ్చ దంచుకొని తింటే ఎర్రగడ్డతోటి చాలా బాగుంటుందండి. దాని తయారీ విధానం చూపిస్తాను. 2 టమాటో వాడతాను, ఒక 100 గ్రామ్స్ పచ్చిమిర్చి తీసుకున్నానండి, ఒక 10-11 దొండకాయలు తీసుకున్నాను. ఇది నేను దానిలోకి వాడేవి. ఈ విధంగా అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను నీట్గా. వీటన్నిటిని ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్లో వాడితే అంటే వితౌట్ వాటర్, చుక్క వాటర్ కూడా వేయకుండా ఆయిల్లో వాడుచుకుంటే చాలా బాగుంటుంది. 2 డేస్ నిల్వ కూడా ఉంటుందండి ఈ పచ్చడి. అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా పచ్చిమిర్చి, దొండకాయలు ముక్కలుగా కట్ చేసుకున్నవి ఆయిల్లో వేసుకుంటున్నాను. ఇవి మాడిపోకుండా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోవాలండి. అట్లా వేయించుకుంటే నీట్గా వేగుతాయి ఇవి. ఇది దొండకాయ వేగేదానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. ఒక 10 నిమిషాలు ఈ విధంగా లిడ్ క్లోజ్ చేసి మీడియం సిమ్లో వేయించుకుందాము. చూడండి, 10 నిమిషాల తర్వాత ఈ విధంగా వేగిపోయి ఉంటుంది. ఇంకా కొంచెం వేగాలి, ఇవి టైం పడుతుంది. ఇప్పుడు మనం దీనిలోకి కొంచెం ధనియాలు వేసుకుందామండి. ఒక స్పూను, టీ స్పూన్ చాలు. ఎక్కువ ధనియాలు వేసినా ఫ్లేవర్ ఎక్కువైపోతుంది. ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాం ఇప్పుడు ఇందులో. ఇవి రెండు కూడా వేయించుకుందామండి వాటితో కలిపి. ధనియాలు జీలకర్ర వల్ల పచ్చడి కమ్మటి వాసన వస్తుందండి, మంచి వాసన. ఈ విధంగా వేగిపోయాయి చూడండి ఇవి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకుందాము. 2 టమాటోస్ని 4 పీసెస్గా కట్ చేసేసుకున్నాను, అంటే తొందరగా వేగుతాయని చెప్పేసి. ఇప్పుడు చింతపండు పులుపుకి తగినంత, పుల్లగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. మంట తక్కువ ఉంటే మిరపకాయల్లో కొంచెం తక్కువే పడుతుంది చింతపండు. ఇవి బాగా స్పైస్ ఉంది కాబట్టి కొంచెం చింతపండు ఎక్కువే వేసుకున్నాను నేను. ఈ విధంగా అది కూడా మగ్గాలండి నీట్గా ఆయిల్లో.
ఆ వేడికి ఆయిల్లో అది మగ్గుతుంది. ఈ విధంగా వేయించుకున్న పచ్చడి 2 డేస్ దాకా నిల్వ ఉంటుందండి, బాగుంటుంది పచ్చడి. పచ్చిమిర్చితో చేస్తున్నాం కాబట్టి నిల్వ ఉంటుందండి 2 డేస్. అదే వాటర్ తగిలితే పాడైపోతుంది తొందరగా, సెకండ్ డేకే బాగోదు. చూడండి, టమాటాలు కూడా ఆయిల్లో నీట్గా మగ్గిపోయాయి, మెత్తబడిపోయాయి. ఇవి టోటల్గా మగ్గిపోయాయి చూడండి, ఆయిల్లో వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఎక్స్ట్రాగా ఆనియన్, చిన్నుల్లిపాయ, కల్లుప్పు ఈ మూడు యాడ్ చేసుకొని పచ్చడి రోట్లో దంచేసుకోవడమేనండి. ఈ మూడు ఇప్పుడు రోట్లోకి మనము వితౌట్ టమాటా, అంటే టమాటా లేకుండా ఇవన్నీ వేసుకుందాము. టమాటా ఇప్పుడే వేస్తే పచ్చిమిర్చి అవి మెదగవు, అందులో ఎగిరి కళ్ళల్లో పడుతుంది కాబట్టి టమాటా తర్వాత వేద్దాము. చింతపండు, ఉప్పు అన్నీ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దంచుకుందాము. ఇది మెదిగిపోయింది చూడండి. మెదిగిపోయిన తర్వాత ఇప్పుడు చిన్నుల్లిపాయ యాడ్ చేసుకోవాలి. దీనిలో వేసుకుందాము చిన్నుల్లిపాయ. 4 పాయలు సరిపోతాయండి, 4-5, ఎందుకంటే ఎక్కువ వేస్తే కూడా తెల్లగడ్డ వాసన ఎక్కువ అవుతుంది. మెదిగిపోయింది. ఇప్పుడు టమాటా యాడ్ చేసుకుంటున్నాను. టమాటాను కూడా దంచుకోవాలండి. టమాటా కూడా మెదిగిపోవాలండి నీట్గా. కొద్దిగా జాగ్రత్తగా దంచుకోవాలి టమాటాని. చూడండి, ఇది కూడా మెదిగిపోయింది పచ్చడి. ఇప్పుడు దీనిలోకి మనం ఆనియన్ యాడ్ చేసుకుందామండి, ఎర్రగడ్డ యాడ్ చేసుకుందాము. ఎర్రగడ్డ మెత్తగా దంచుకోకుండా కచాపచా దంచుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి పచ్చడి. ఈ విధంగా కచాపచా మాత్రమే దంచుకోవాలి ఎర్రగడ్డ. అంతే అండి, పచ్చడి రెడీ అయిపోయింది చూడండి. ఇది దొండకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఈ విధంగా రోట్లో చేసుకున్న పచ్చడి. మధ్యలో ఎర్రగడ్డ అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుందండి. నా వీడియో మొదటిసారి చూస్తూ మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video అండి. Thank you.